Hello everyone, welcome to my channel Subbu Talks. Jammu Kashmir లోని pahalgam టెర్రరిస్టులు అటాక్ చేసిన తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం స్టార్ట్ అవుతుందని చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు బాబా వంగా గారు చెప్పిన మాట కూడా నిజమయ్యే అవకాశాలు ఉన్నాయంట. బాబా వంగా గారికి బ్లైండ్, ఈమె సరిగా చూడలేదు. అయినప్పటికీ ఆమె ఇప్పటి వరకు ఏది చెప్తే అది almost all ninety percent correct అయిందంట. ప్రపంచంలోనే ఫేమస్ అయిన సైకిక్. సైకిక్ అంటే అర్థం ముందే భవిష్యవాణి గురించి చెప్పే వాళ్ళను సైకిక్ అంటారు. ఈమె ఈ భవిష్యవాణి చెప్పే దానిలో బాగా ఫేమస్ అయింది. బాబా వంగా గారు two thousand forty three year నాటికి ఇస్లాం పాలన వస్తుందని చెప్పారు. ఇదే కాదు, two thousand twenty five year నుంచి ప్రపంచం వినాశనం స్టార్ట్ అవుతుందని, ప్రజలు అందరూ కూడా భయంతో ఉంటారని కూడా అన్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో యూరోప్ లో ఒక పెద్ద యుద్ధం జరుగుతుందని, ప్రపంచం వినాశనం అవుతుందని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత world wide business war start అయింది. ఈ బిజినెస్ వార్ లో రేట్స్, ప్రైజెస్ ఒక్కసారిగా పెరగడం వలన ప్రపంచంలో కరువు పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. Two thousand forty three year ending కల్లా ఇస్లామిక్ పాలన వస్తుందని కూడా చెప్పింది. అలాగే pahalgam దాడిని దీనితో పోలుస్తున్నారు. బాబా వంగా గారు పాకిస్తాన్ గురించి కూడా ఆల్రెడీ చెప్పిందంట. ఇలాంటి టైంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది అనే భయం అందరిలోనూ ఉంది. బాబా వంగా గారు గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆమె ఇంకా ఎన్నో విషయాలు చెప్పింది. వాటన్నిటి గురించి ఒక వీడియో చేసా, కింద డిస్క్రిప్షన్ లో పెడుతున్నా, వెళ్ళి చూసేయండి. ఇక ఈ వీడియోను కంటిన్యూ చేద్దాం. మన తెలుగు సినిమాలో విలన్ ఎలా ఉంటాడో మీకు తెలుసు కదా. తను అనుకున్నది జరిగే వరకు తన ఫ్యామిలీ మాటలు కానీ అలాగే ఎవ్వరు చెప్పినా వినకుండా తన పంతంతో ఆ ఊరి ప్రజలు కష్టాలు కొనితెస్తాడు. ప్రజలు మంచి కంటే విలన్ అర్థం లేని ద్వేషంతో రగిలిపోతుంటాడు. సేమ్ అలాగే ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలు ఆకలితో చచ్చేటట్టు చేస్తుంది పాకిస్తాన్ గవర్నమెంట్. అక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కు శాలరీలు బాగానే ఉంటాయి, బట్ అక్కడ ప్రజల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ అయిన జుల్ఫికర్ అలీ భుట్టో కొన్ని రోజుల క్రితం ఒక ప్రకటన చేశారు. తిండి లేకపోతే గడ్డి తినైనా బతుకుతాం, అవసరమైతే ఆకలితో చచ్చిపోతాం, కానీ వెపన్స్ మాత్రం తయారు చేస్తూనే ఉంటామన్నారు. ఈయన చెప్పినట్లే ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర వెపన్స్ బాగానే ఉన్నాయి. అంటే ఇండియాతో పోల్చుకుంటే చాలా తక్కువ అనుకోండి. కానీ తినేందుకు తిండి, తాగేందుకు టీ విషయంలో ఆలోచించాల్సిన పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు పాకిస్తాన్ దివాలా తీసే పరిస్థితిలో ఉంది. ఏదో అంతో ఇంతో తిండి దొరుకుతూ బతుకుతుంది అంటే చైనా పుణ్యమే. అలాంటిది మూసుకుని ఉండకుండా టెర్రరిస్టులకు సపోర్ట్ చేస్తూ వాళ్ళను ఎంకరేజ్ చేస్తుంది. ఇన్ని రోజులు మన ఇండియా ఓపికతో ఉంది. బట్ త్రీ డేస్ బ్యాక్ జరిగిన సంఘటనలో మన భారతీయులు హిందువులను మీ మతం ఏంటి అని అడిగి మరి ఇరవై ఆరు మందిని చంపేశారు. సో ఇప్పుడు పాకిస్తాన్ లెక్కలు సరిచేయవలసిన టైం ఇండియాకు వచ్చింది. చూద్దాం ఇండియా ఏం చేస్తుందో. ఎవ్రీ టైం ఇండియాను టార్గెట్ చేస్తూ దెబ్బతీయాలి అనుకున్నప్పుడల్లా ప్రతిసారి ఇండియా దెబ్బకు పాకిస్తాన్ నేలకూలేది.
ఈసారి కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే ఇండియా మొత్తం పాకిస్తాన్ పైన తీవ్రమైన కోపంతో రగిలిపోతుంది. కోవిడ్ టైంలో పాకిస్తాన్ దారుణంగా దెబ్బతింది. అది ఎంతలా అంటే చివరకు టీ పొడిని ఇంపోర్ట్ చేసుకోవడానికి అప్పు చేయవలసిన పరిస్థితి. టీ తాగడం తగ్గించండి అని ప్రజలను ప్రభుత్వమే కోరుతుందంటే అర్థం చేసుకోండి ఎంతలా వాళ్ళ దీనస్థితిలో ఉన్నారు. Two thousand twenty four Pakistan economic rate thirty eight point five percent ఉంది. జీడిపిలో సెవెంటీ పర్సెంట్ పాకిస్తాన్ అప్పులున్నాయి. వాళ్లకు వచ్చే ఆదాయంలో almost all forty to fifty percent వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. ఎలాగోలా దివాలా తీయడం తప్పించుకుంది అంటే I M S and China, Saudi, U A E దేశాల పుణ్యమే అని చెప్పుకోవాలి వాళ్ళు. ఏడు వందల కోట్ల డాలర్ల స్టిమ్యులేషన్ ప్యాకేజీని తీసుకునేందుకు పాకిస్తాన్ చాలా కండిషన్స్ కి తలొగ్గి దాదాపు వన్ పాయింట్ ఫైవ్ లక్షల గవర్నమెంట్ ఉద్యోగాల శాలరీలలో కోత పెట్టింది. Present foreign exchange reserves increase అయినా కానీ two thousand twenty five financial year లో ట్వంటీ టూ బిలియన్ డాలర్లు అదర్ కంట్రీ అప్పును తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. కరెక్ట్ ఇలాంటి టైంలోనే మన ఇండియా సింధు జలాలను నిలిపివేసింది. సో ఆర్థికంగా పాకిస్తాన్ ను దారుణంగా దెబ్బేసింది. ఇలాంటి సరిగా తిండి లేని, టీ కూడా సరిగా తాగలేని దేశం ఇండియాతో యుద్ధం అంట. అసలు మన ముందర నిలబడే శక్తి ఉందా అంటే అస్సలు లేదు. ఇప్పుడు పాకిస్తాన్ వెన్నులో వెనుకు పుడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నది నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్. అంత ఈజీగా పాకిస్తాన్ ని వదిలిపెట్టడు. ఆల్రెడీ ఇండియా మొత్తం కసితో ఉంది. మన వాళ్ళు అందరూ ఒక ఊ అని ఊపితే చాలు పాకిస్తాన్ దెబ్బ కొట్టుకుపోతుంది. పాకిస్తాన్ మీద అయితే ఇండియా పక్కా ప్రతీకారం తీర్చుకుంటుంది. ఇక్కడ కామెడీ ఏంటంటే అక్కడ ప్రజలే గవర్నమెంట్ మీద నిప్పులు చెరుగుతున్నారు. ఫస్ట్ మాకు కొంచెం ఆహారం అలాగే సరిపడ వస్తువులు చూసి తరువాత ఇండియా పైకి యుద్ధం వెళ్ళండి అని ప్రజలు అడుగుతున్నారంటే పరిస్థితి ఎంతలా దిగజారిందో మనం అర్థం చేసుకోవచ్చు. నేల, నీరు, గాలి ఎక్కడ నుంచి యుద్ధం చేసినా any time any place India win అవుతుందని అందరికీ తెలుసు. ఒకవేళ యుద్ధం వస్తే మాత్రం ఇండియా ఎప్పటికీ పాకిస్తాన్ మళ్లీ లేచి నిలబడకుండా చేయాలి. అది ఎలా ఉండాలి అంటే పాకిస్తాన్ దేశం వల్ల ఏ దేశానికి కూడా ఉపయోగం లేకుండా చేయాలి అన్నది నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.